హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to R S Sravani daily vlogs అండి. ఈరోజు మార్నింగ్ అయితే లేచేసి ఇంకా పని అయితే చేసుకుంటున్నాను. టిఫిన్కి ఏం వేయలేదండి ఈరోజు అయితే. టిఫిన్కి ఏం చేయకపోతే ఇంకా గోధుమ పిండితోటి బెల్లంతో sweet dosa వేసిద్దామని పిల్లలకి వేసిస్తున్నాను. ఇంకా ఇక్కడైతే మెంతి వాటర్ కలుపుతున్నాను, ఇంత తాగుదామనేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడైతే sweet dosa అయితే వేస్తున్నాను. గోధుమ పిండి తీసుకొని అందులో ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే హాఫ్ కప్పు వరకు బెల్లం తీసుకొని ఆ వాటర్లో కరిగించండి. ఎటువంటి పాకం ఏం అవసరం లేదు. బెల్లం కరిగిపోయినాక స్టవ్ కట్టేసి కొంచెం ఒక ఐదు ఐదు పది నిమిషాలు చల్లారినాక అవి తీసి ఇంకా మనం గోధుమ పిండిలో పోసుకొని కలుపుకోవాలి. దోశ పిండిలాగా ఎక్కడ గడ్డలు లేకుండా కలుపుకోవాలి. బెల్లంలో ఒక్కోసారి ఇసుక వస్తుంది కదండి, ఆ ఇసుక రాకుండా చూసుకుంటే సరిపోతుంది. అడుక్కు వెళ్ళేలాగా మంచి బెల్లం అయితే ఉండదు. ఇంకా పిల్లలకైతే జ్యూస్ అయితే ఇచ్చేసి, పిల్ల మా పిల్లలకైతే sweet dosa చాలా ఇష్టం అండి. అందుకే జ్యూస్ తాగినా కానీ ఎప్పుడు టిఫిన్ తినరు ఇంట్లో. కానీ ఇంట్లో అయితే sweet dosa ఒకటి వేసి ఇమ్మన్నారు, అందుకని చెరు ఒకటి వేసి ఇచ్చాను. తినేసి స్కూల్కి వెళ్ళారనమాట. ఇక్కడ ఇక్కడ వచ్చేసి నేను టీ పెట్టేసి ఇంకా స్నానం చేసుకుని వద్దామని టీ పెట్టేసి స్నానం చేసుకుని ఫ్రెష్ అయ్యి వచ్చాను. ఇక్కడైతే మా వారికి దోశ వేసిస్తున్నానండి. అందరు మా ఇంట్లో sweet dosa అనేది బాగా తింటారండి. ఇంక ఇక్కడైతే పూజ చేసుకుందామని వచ్చాను. మంగళవారం ఆ రోజు మంగళవారం అయితే నేను షార్ట్ కూడా పెట్టానండి. మా చెట్టు మందార పువ్వు చాలా పెద్ద పువ్వు పూసింది, ఒకటే పువ్వు. లలితమ్మకి అయితే పెట్టాను, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లలితమ్మకి అయితే ఎర్రగా మందారం పెద్దగా పూసింది, ఒకటే పువ్వు పూసింది. నేను షార్ట్ లో కూడా పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. ఇంకా అయితే ఇక్కడ సింపుల్గా అయితే పూలు అయితే పెట్టానండి. పూలు పెట్టుకొని మంచిగా పూజ చేసుకొని అభిషేకం అయితే చేసుకొని ఇంక శివయ్యకి ఇంకా ఇక్కడైతే పాలు పాలు అయితే నైవేద్యంగా పెట్టి సింపుల్గా పూజ చేసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లలకి క్యారేజ్ పెడదామని చికెన్ చేస్తున్నానండి. అలా ఇంకా సాటర్డే సండే కూడా చేయలేదు కదా ఈసారి, సండే కూడా తొలి ఏకాదశి వచ్చి మేము సండే కూడా చేయలేదు. అందుకని పిల్లలు చికెన్ చేసి పంపించమంటే చికెన్ చేస్తున్నాను, బాక్స్ టైం అవుతుంది అనేసి. ఇంకా పిల్లలకైతే ఇక్కడ చికెన్ చేస్తున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసి అందులో ఒక దాల్చిన ఒక చిన్నది దాల్చిన చెక్క, రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు అయితే వేసాను. వేసేసి కొంచెం వేగాక ఆనియన్స్ వేసానండి. ఆనియన్స్ రెండు మీడియం సైజు కట్ చేసి పెట్టుకొని అవి అయితే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసి తర్వాత కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అవును కొంచెం పచ్చివాసన పోయేలాగా వేయించుకొని ఇంకా టమోటాలు అయితే చాపర్లు వేసి మెత్తగా సన్నగా తరుక్కున్నాను. అవి అయితే వేసేసి కొంచెం గ్రేవీ చిక్కగా వచ్చేలాగా ఉంచుకొని తర్వాత చికెన్ అయితే వేసేసాను. ఎటువంటి మ్యాగ్నెట్ ఏం చేయలేదండి. ఇలా చే ఇలా చేసినా చాలా టేస్టీగా ఉండింది, బాగుండింది అనమాట. మనం ఎప్పుడైతే తొందర తొందరగా హడావడిగా చేస్తామో అప్పుడు మంచిగా టేస్టీగా ఇంకా ఎక్కువ టేస్ట్ కుదురుద్ది. ప్రతిసారి టేస్టీగానే ఉంటుంది, కాకపోతే ఇంకా ఎక్కువ టేస్ట్ కుదురుద్ది అనమాట మనం హడావడి చేసినప్పుడే. ఇక్కడైతే ఇంకా చికెన్ చేస్తానండి. చికెన్ చేసినాక అక్కడైతే నాకు కారం అయితే పడిపోయిందండి, అది కొంచెం ఇంకా అది చూపించలేదు. ఇంకా తొందర తొందరలో చేస్తుంటే కారం అయితే పడిపోయింది. ఇంక ఇక్కడైతే కారం వేసేసి ఒకసారి కలుపుకొని కొంచెం ఉడికే వాటర్ వస్తుంది కదండి చికెన్లో, అవి వచ్చే వరకు మంచిగా ఉడికించుకోవాలి. ఇంకా ఆ లోపు అయితే నేను మసాలా రెడీ చేసుకుంటున్నాను. మసాలా వచ్చేసి ఏం లేదండి, చాలాసార్లు చూపించినాను. ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగాలు, మిరియాలు, ఇంకా గసగసాలు వేసేసి కొంచెం వేగాక మంచి స్మెల్ వస్తుంది చూడండి, అప్పుడు స్టవ్ కట్టేస్తే మంచిగా ఉంటుంది. ఇంకా అవి చల్లారాక మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకా గసగసాలు ఎక్కువ ఎక్కువసేపు వేగొద్దండి, వేసేసి రెండు ఒక్క నిమిషం అటు ఉంచేసి తీపి ఆపేస్తే ఆ వేడికే వేగిపోతాయి ఇది. లేకపోతే ఎక్కువ వేగినాయి అనుకో చేదు వచ్చేస్తుంది అనమాట కర్రీ. అందుకనేసి స్టవ్ వేసేసి ఇంకా స్టవ్ కట్టేస్తే సరిపోతుంది, ఆ వేడికే వేగిపోతాయి గసగసాలు వచ్చేసి. ఇంకా చికెన్ అయితే వే ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా వాటర్ వచ్చేస్తుంది కదా, ఇలా కలుపుకోవాలి. నేనైతే చికెన్ ఆ రోజు కుక్కర్లో చేశానండి మంచిగా. ఇంకా కారం వేసేసి మీకు సరిపడినంత కారం వేసుకోండి. మీకు ఎంత ఎప్పుడైనా చికెన్ కానీ ఏదైనా కర్రీ కారం కరివేపాకు వేసేసి ఏదైనా కర్రీ మనకి టేస్ట్కి రావాలంటే సాల్ట్ కారం మంచిగా సరిపోయినంత వేసుకోవాలండి. అప్పుడైతే ఏ కర్రీ అయినా ఎలా చేసినా టేస్టీగా ఉంటుంది. చాలా అన్ని కర సాల్ట్ కారం కరెక్ట్గా వేస్తే చాలు, మంచిగా వస్తుంది అనమాట కర్రీ. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండింది. ఇంకైతే నేను ఆ మసాలా అయితే మిక్సీ పట్టుకుని వచ్చి నేను ఆ మసాలా వేసేసి ఒకసారి కలుపుకున్నాను. మసాలా వేసినాక రెండు నిమిషాలు ఉడకనివ్వాలండి, మంచిగా మసాలా చికెన్కు పట్టేలాగా ఉడకనిచ్చేసి తర్వాత అయితే ఇంకా నేను ఇక్కడ పెరుగు పెరుగు తీసుకున్న రెండు స్పూన్లు రెండు మూడు స్పూన్లు పెరుగు తీసుకొని అందులో కొంచెం జీడిపప్పు కొంచెం కొబ్బరి తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని ఇక్కడైతే మిక్సీలో వేస్తున్నాను. ఆ మిక్సీకి వేసేసి ఇంకా రెండు అది కూడా రెండు నిమిషాలు ఉడికాక మంచిగా రెండు నిమిషాలు ఉడికితే కొంచెం ఎక్కువ వాటర్ వస్తుంది అనమాట. వాటర్ వచ్చేలాగా ఉడికినిచ్చేసి కొంచెం ఆ వాటర్ ఇనికిపోవాలండి పెరుగులో, చికెన్లో చికెన్లో ఇనికిపోయినాక అప్పుడు ఒక మీకు ఎంత గ్రేవీ అయితే కావాలో అంత వాటర్ పోసుకోండి. మాకైతే కొంచెం చిక్కగానే తింటారు, అందుకనేసి నేను కొంచెమే వాటర్ పోసాను.
ఒక గ్లాస్ వాటర్ పోసేసి ఇంకా మీకు ఉప్పు కారం ఇప్పుడే చూసుకోండి, ఎంతవరకు అయితే ఉప్పు కావాలో అవన్నీ ఇప్పుడే చూసుకొని ఇంకా నేనైతే ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను అన్నాను కదా, ఇంకా కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్లు వచ్చేస్తే సరిపోతుందండి. రెండు విజిల్లు వచ్చేస్తే మంచిగా ఉడికిపోతుంది చికెన్, ఎక్కువ ఉడకక్కర్లేదు. అందుకని రెండు విజిల్లు పెట్టేసి ఇంకా అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ పిల్లలకైతే బాక్స్ పెడుతున్నాను, వాళ్ళ ఫ్రెండ్స్ అందరు తింటారండి, అందుకని విడిగా అయితే పెట్టిస్తున్నాను. మా చిన్న బాబుకైతే కలిపి పెడతాను, మా పెద్ద బాబుకి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ అందరు షేర్ చేసుకుంటారు.